రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి డిజిటల్ గుర్తింపు కార్డు ఆ కుటుంబ మహిళ పేరుతో ఇవ్వాలన్న లక్ష్యంతో వన్ స్టేట్ వన్ కార్డు కార్యక్రమం చేపట్టామని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. కరీంనగర్ జిల్లా కొండాపూర్లో ఫ్యామిలీ డిజిటల్ కార్డు కార్యక్రమాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ డిజిటల్ కార్డు అన్నింటికీ ఉపయోగపడేలా ఉంటుందన్నారు పొన్నం. 2 లక్షల రుణమాఫీ కాని వారికి త్వరలోనే రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు పొన్నం ప్రభాకర్.
119 × 2, 238 ప్లేసులల్లా ఇది ఒక ట్రయల్ బేస్ మీద జరుగుతూ ఉంది. దీని మీద వచ్చినటువంటి ఇబ్బందులు, కష్టాలు, గ్రామాల్లో ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ మీకు వీళ్ళు రాగా మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే దయచేసి రాపియండి. ఇటువంటి అన్నీ కూడా రిపోర్ట్ చేసుకొని రాష్ట్రం మొత్తం మీద ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబానికి ఒక డిజిటల్ ఐడి కార్డు గుర్తింపు ఆ కుటుంబ మహిళ పెద్ద మీద ఇవ్వాలనేటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన ప్రకారంగా తీసుకుంటున్నటువంటి ఈ అంశాలన్నీ కూడా, ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, మొన్న మేము రుణమాఫీ చేసినాం, రేషన్ కార్డు ఉన్నోళ్ళకన్నాం, లేదా కుటుంబంగా ఒక గుర్తింపు కావాలన్నాం. రేషన్ కార్డు ఉన్నోళ్ళకి అయిపోయింది, గుర్తింపు కుటుంబానికి ఉన్నటువంటి వాళ్ళందరూ అగ్రికల్చర్ ఆఫీసర్స్ వచ్చి మళ్ళీ తీసుకుంటా ఉన్నారు. 2 లక్షల పైన వాళ్ళకి కొద్దిగా ఆగినాయి. ఇది మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులలో వాళ్ళందరూ కూడా నిన్న మొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడినారు. అందరికీ వీలైనంత దసరా లోపల ఆ 2 లక్షల పైన వాళ్ళకు కూడా ఒక డేట్ ఇచ్చి వాళ్ళు మిగతా కట్టడమా లేకపోతే ఇది చేయడమా అనే దాని మీద ఒక స్పష్టత వస్తుంది. 2018 కంటే ముందు తీసుకొని మా డిసెంబర్ 12 కంటే ముందు తీసుకున్న వాళ్ళకి కాదు, 2023 డిసెంబర్ 9 తర్వాత తీసుకున్న వాళ్ళకి కాదు, మధ్యలో ఎవరికి కాకుండా ఈ ప్రభుత్వం ధైర్యంగా చెప్తా ఉంది. దయచేసి మీ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు రాపియండి. రోజు అట ఇట బరాబరు వాళ్ళందరికీ ఇచ్చే బాధ్యత నాది. మళ్ళీ ఒకసారి మీకు ఎవరికైనా రాయించిన తర్వాత ఎవరు ఇవ్వకపోతే మీరు నా దగ్గర నేరుగా ఒక కాగితం నాకు రాసిండ్రి, లేదా జిల్లా కలెక్టర్ గారు రాసిండ్రి.